నమస్తే, welcome to our channel S R nine T V Telugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఎలక్షన్స్లో భాగంగా ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత నిమ్మగడ్డ రమేష్ గారు ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇవ్వటం వల్ల వాలంటరీ వ్యవస్థను రద్దు చేశారు. ఈ వాలంటరీ వ్యవస్థ ప్రతి నెల ఒకటవ తేదీన అవ్వాతాతలకు, వయోవృద్ధులకు, వికలాంగులకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థను రద్దు చేయటం వల్ల ఏప్రిల్ ఒకటవ తేదీన సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తీసుకునే క్రమంలో ఆ ఎండలను తట్టుకోలేక ముప్పై మంది వరకు మరణించారు. మళ్ళీ మే ఒకటో తారీఖుకి ఎలక్షన్ కమిషన్ వారు మళ్ళీ ఆదేశాలు ఇచ్చారు. ఎటువంటి ఆదేశాలు ఇచ్చారంటే, ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయో వారందరికీ అకౌంట్లోకి అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయమన్నారు. అకౌంట్స్ ఎవరికైతే లేవో వారంతా వచ్చి సచివాలయం దగ్గరికి మళ్ళీ అదే విధంగా ఏప్రిల్ ఒకటో తేదీన ఏ విధంగా అయితే పెన్షన్ తీసుకున్నారో అదేవిధంగా సచివాలయ వ్యవస్థ దగ్గరకు వచ్చి మళ్ళీ పెన్షన్ తీసుకోవాలి. ఎవరైతే వయోవృద్ధులు ఉంటారో, ఎనభై సంవత్సరాలు దాటిన వారు కానీ, నిస్సహాయ స్థితిలో ఉన్నవారు, ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నవారు, దివ్యాంగులు, ఫిజికల్ హ్యాండిక్యాప్స్, వీరికి మాత్రం ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇమ్మని ఆదేశించారు ఎలక్షన్ కమిషన్ వారు. ఈ నిర్ణయం చూడటానికి మంచిగా అనిపిస్తుంది, కానీ ఇది మరింత దుర్భరమైన కఠినమైన నిర్ణయం ఇది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గ్రామాలు, కుగ్రామాలు, హ్యామ్లెట్స్, వంద వంద కుటుంబాలు కలిపి ఒక గ్రామం ఉంటుంది, ఐదు వందల కుటుంబాలు కలిపి ఒక గ్రామం ఉంటుంది. అటువంటి గ్రామాలలో బ్యాంకులు ఉండవు. ఎటువంటి బ్యాంకు కూడా బ్రాంచ్లు పెట్టవు. ఎక్కడ పెడతాయి? మేజర్ గ్రామ గ్రామ పంచాయతీల్లో మాత్రమే, పెద్ద పెద్ద గ్రామాల్లో మాత్రమే బ్రాంచ్లు ఉంటాయి. ఆ గ్రామాలు ఈ హ్యామ్లెట్స్కు, ఈ కుగ్రామాలకు చాలా కొన్ని కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఏప్రిల్ ఒకటో తారీఖున ఉన్నటువంటి ఎండకే తట్టుకోలేక ముప్పై మంది మరణిస్తే, ఇప్పుడు ఏ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉన్నాయి ఎండలు? వడగాలులు అతి భయంకరంగా ఉన్నాయి. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉన్న వ్యక్తులే ఎండలోకి వచ్చి తట్టుకోలేక బాధపడుతున్నారు. అటువంటిది ఈ వయోవృద్ధులు, అవ్వాతాతలు అన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళి బ్యాంకుల దగ్గరికి వెళ్ళి లైన్లో నిలబడి ఎలా తెచ్చుకోగలుగుతారు? ఇది మరింత కఠినమైనటువంటి నిర్ణయం. ఇది కష్టం కూడా. ఎందుకంటే సచివాలయ వ్యవస్థలే గ్రామాలకు దగ్గరలో ఉంటాయి. ప్రతి ఐదు వేల గ్రామ కుటుంబాలకు ఒక గ్రామం సచివాలయం పెట్టారు. అంటే గ్రామ సచివాలయ వ్యవస్థే దగ్గరగా ఉంటుంది అన్ని గ్రామాల్లో. ఈ వడగాలులను తట్టుకొని సచివాలయ వ్యవస్థ దగ్గరికి వెళ్ళి, సచివాలయం దగ్గరికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాలన్నా కష్టము, బ్యాంకుకి వెళ్ళి తీసుకోవాలన్నా కష్టం. ఈ అవ్వాతాతలకు స్మార్ట్ ఫోన్లు ఉండవు, ఫోన్పేలు, గూగుల్ పేలు ఉండవు వారికి. కేవలం బ్యాంకుకి వెళ్ళి డ్రా చేసి తెచ్చుకోవడమే వారికి తెలుసు, ఇంకేమి వేరేది ఏం తెలియదు.
ఈ ఈ పరిస్థితి ఎటు దారి తీస్తుందో ఎక్కడ తీస్తుందో తెలియదు. కానీ ఈ ఎలక్షన్ కమిషన్ అయినా రాజకీయ రాజకీయ పార్టీలైనా ఒకటి ఆలోచించమని అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఏంటంటే రాజకీయాలు ఈ ఎలక్షన్స్ దేనికోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు? ప్రజల క్షేమం కోసం, వారి సంక్షేమం కోసం. మరి ప్రజ ప్రజలను కష్టపడేటువంటి నిర్ణయాలు దేనికి తీసుకుంటున్నారు? ఇంత కష్టపడి ఈ వయోవృద్ధులు వెళ్ళి పెన్షన్ తీసుకోవడం కష్టం కదా, వారి శ్రేయస్సును కదా మనం కోరుకోవాల్సింది. అందువల్ల రాజకీయ పార్టీలన్నీ ఈ వయోవృద్ధులకు ఎవరు ప్రజలకు ఏదైతే కష్టాన్ని కలిగిస్తుందో, ఇబ్బంది కలిగిస్తుందో వా అటువంటి సమస్యలకు ఈ ఎలక్షన్ కోడ్ ఎగ్జామ్షన్ ఇవ్వాల్సిందే, ఇస్తే బాగుంటుందనేది ప్రజల అందరి అభిప్రాయం. రాజకీయ అధికారం కోసం వ్యవస్థలను అడ్డు పెట్టుకుని ప్రజలను ఇటువంటి కష్టపెట్టేటువంటి నిర్ణయాలు ఏ పార్టీలు తీసుకోకుండా ఉండటమే అందరికీ మంచిది. లేదంటే దీని ఫలితము ప్రభావితము పార్టీల మీద వ్యతిరేకంగా ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. మే ఒకటో తారీఖున ఏం జరుగుతుందో మనం చూద్దాం. కానీ ఈ అవ్వాతాతలకు, వయోవృద్ధులకు ఏ విధమైన కష్టము కలగకుండా ఉండాలని భావిద్దాం. ఎలక్షన్ కమిషన్ మరొకసారి ఆలోచించి నాలుగు రోజులు లేట్ అయినా ఇంటింటికి ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారో వారిని పంపించి ఒక సచివాలయ వ్యవస్థనే కాకుండా వేరే డిపార్ట్మెంట్లు కూడా ఉపయోగించుకుని ఇంటింటికి పంపించేటువంటి ఏర్పాటు చేస్తేనే మంచిదని ప్రజల యొక్క అభిప్రాయం. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.